Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు టమాటా కోఫ్తా చూపిస్తున్నాను అనమాట. అయితే ఇది వెజ్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది, నాన్ వెజ్ వాళ్ళకైతే తినని రోజు చేసుకుంటే బాగుంటుంది అట్లా అనమాట ఈ కర్రీ. అసలు ఇది తిన్నారంటే అసలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అండ్ దీనికి వచ్చేసి rice bagara rice కానీ జీరా రైస్ కానీ ఏ రైస్ అన్నా చేసుకోవచ్చు. ఇంకోటి చపాతీలకు బాగుంటుంది, ఇంకోటి పూరీలకు అయితే మరీ మరీ బాగుంటుంది. అన్నింటికి వచ్చే కర్రీ అనమాట ఇది టమాటా కోఫ్తా. అయితే ఇప్పుడు మనము దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలాలు అన్నీ చూసుకుందాం. ఇక్కడ నేను కొబ్బరి తీసుకున్న, ధనియాలు, పసుపు, ఉప్పు, మిర్చి పౌడరు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ చెక్క, లవంగ, ఇలాచి అండ్ దాంట్లో కొన్ని మిరియాలు తీసుకున్నా అనమాట. కొంచెం షాజీరా తీసుకున్నా. మళ్ళీ చూసుకోండి ఒకసారి మీరు. ఓకే, ఇప్పుడు వీటన్నింటినీ మనము గ్రైండ్ చేసుకుందాం. మొత్తం జార్లో వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇది మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పేస్ట్ అయిపోయింది. కొద్దిగా పొడి పక్కకు తీసుకుందాం మనము. ఇది మళ్ళీ మనం కర్రీలోకి వేసుకోవాలి కాబట్టి ఈ మసాలాని కొంచెం పక్కకు తీసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసుకుందాం. మళ్ళీ కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ రెడీ అయిపోయింది చూడండి ఒకసారి. మరీ మెత్తగా కాకుండా ఇట్లా కొంచెం కచ్చా పచ్చగా చూడండి ఒకసారి, ఉండలు కట్టేలాగా రావాలన్నమాట. వస్తాయి ఈజీగా, చాలా ఈజీగా వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. ఇప్పుడు వీటిని మనం ఉండలు చేసుకుందాం. చిన్న చేసుకుంటే ఈజీగా కాలుతాయి మంచిగా నీట్గా. వీటన్నింటిని మనం ఉండలు చేసేసుకుందాం. మనం ఇవి గ్రేవీ లేకుండా కూడా ఉత్తవి కూడా తినొచ్చు అనమాట. కానీ గ్రేవీ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ రెడీ అయిపోయినాయి కొబ్బరి ఉండలు. ఇప్పుడు ఇక్కడ ఈ పౌడర్ మనం తీసి పెట్టుకున్న పౌడరు, ఇక్కడ కొత్తిమీర తీసుకున్న, టమాటాలు తీసుకున్నా నేను, అండ్ ఉల్లిగడ్డ తీసుకున్నా. ఓకేనా, ఇవన్నీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఓకే, ఇప్పుడు గిన్నె తీసుకుందాం. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి, రాతి రాతి పువ్వు వేసుకున్నా, ఉల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత దీనిలో టమాటాలు వేసుకోవాలి. నేను కొంచెం టమాటాలు పెద్ద పెద్ద కట్ చేసుకున్నాను అనమాట. నేను ఒక హాఫ్ కేజీ టమాటాకు చేసుకుంటున్నా. పసుపు, ఉప్పు. ఓకే, ఇప్పుడు ఇది బాగా కొంచెం మగ్గాలన్నమాట. దానిలో మనం ఇందాక చేసుకున్న పౌడర్, పేస్ట్ పౌడరు కొబ్బరిది, ఇది బాగా కలుపుకుందాం. కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసుకుందాం, అందులో తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం మిర్చి పౌడర్. ఇప్పుడు ఇది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కూడా చూసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే మనకు ఉప్పు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో వాటర్ని పోసుకుందాం. మరీ ఎక్కువ లిక్విడ్ అయితే ఉండకూడదు, మనకు కర్రీ గ్రేవీలాగా ఉండాలన్నమాట. మనకు షోర్వా ఎట్లుంటుంది అట్లా. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. దాంట్లో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర వేసుకున్నా. ఇది ఇప్పుడు ఉడికించుకుందాం. ఇది ఓకే, ఇది మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇది కొంచెం మనకు దగ్గరికి అయ్యేలోపు
చెప్పు. సీతారాం, సీతారాం, పోతున్నావా? ఫోన్ ఎత్తు.
ఓకే, ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నా, అది ఉడికేలోపు మనం ఇక్కడ ఈ ఉండల్ని వేయించుకుందాం. జిమ్మి అరవకు, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా మా జిమ్మి అప్పుడప్పుడు ఇట్లా డిస్టర్బ్ చేస్తుంటుంది నన్ను. అయితే ఈ ఉండల్ని మనం బాగా వేయించుకుందాం. ఇక్కడ ఉండలు రెడీ అయిపోయినాయి నాకు. వీటిని మన టమాటాలో వేసేసుకుందాం.
సీతారాం, ఫోన్ ఎత్తు.
వేసుకొని ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ అన్న ఉడికించుకుంటే మసాలా బాగా పట్టుకుంటాయి అన్నమాట. కొత్తిమీర చల్లుకుందాం. చూడండి ఒకసారి ఎంత బాగా ఉడుకుతున్నాయి. టేస్ట్ అయితే అసలు అద్భుతం అన్నమాట. నేనైతే ఈరోజు దీనికి బగారా రైస్ చేసిన, మీరు కూడా అట్లా చేయండి, లేకపోతే మీ నార్మల్ రైస్కి కూడా బాగానే ఉంటుంది. ఇంకొంచెం దగ్గర అయిపోయిన తర్వాత ఓకే, ఇప్పుడు ఇంత దగ్గర అయిపోయింది నాకు. ఇప్పుడు దీనిపైన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు మనకి చాలా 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 టేస్టీ టేస్టీ అయిన టమాటా కోఫ్తా రెడీ. ఈ టమాటా కోఫ్తానైతే మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇంకోటి, ఇది శ్రావణ మాసంలో మనకు చికెన్ మటను ఎగ్ ఎగ్స్ అవి తినం కాబట్టి ఇవి తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇంకోటి, నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ కర్రీ మరీ మరీ బాగుంటుంది. తినే వాళ్ళకైతే ఏమో కానీ తినని వాళ్ళకైతే చాలా ఇష్టపడతారనమాట, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఈ వాయిస్ ఓవర్లో నేను అక్కడక్కడ తడబడుతూ ఉంటే నేను ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో ఉన్నా నేను, ఇంకా కొంచెం అలవాటు అయిపోవాలి కదా, అందుకని ఇంకా కొద్దిగా అర్థం చేసుకుంటారనుకుంటున్నా. నెక్స్ట్ మరో మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.